Hello, welcome to Subba Life YouTube channel. ఈరోజు నేను కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నాను, ఇవి బాయిల్ చేయలేదండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాలు తీసుకున్నాను. పోపు దినుసులు అండి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ కల్లుప్పు, పెద్ద సైజు వెల్లుల్లి పొట్టు తీసి ఇలా పెట్టుకున్నాను, రెండు రెబ్బల కరివేపాకు, మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టా, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టా, ఒక రెండు రెబ్బల కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ వెల్లుల్లి కారానికి రెడీ చేసుకుందాం. దానికి జీలకర్ర, మిరియాలు వేస్తున్నాను. ఇవి ఫస్ట్ కచ్చా పచ్చాగా పట్టుకొని తర్వాత వెల్లుల్లి వేసుకుందాం. ఇలా పట్టుకోవాలి కచ్చా పచ్చాగా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, అలాగే కారం, అలాగే ఉప్పు. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీకి పట్టుకుందాం. వెల్లుల్లి కారం ఇలా మిక్సీకి పట్టి పెట్టుకున్నాను, ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టాను. ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఆయిల్ వేసాను, హీట్ అయింది. ఇప్పుడు నేను పోపు వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను, అలాగే ఆనియన్ కూడా వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ వేగాయి. నెక్స్ట్ కోడిగుడ్డు వేసుకుందాము. ఇదిగోండి, ఇలా పగలగొట్టి ఇలా వేసుకోవాలి మొత్తం. ఇలా ఎగ్స్ మొత్తం వేసేసాను. దానిపైన లైట్గా కారం చల్లుకోండి ఇలాగా, అలాగే పసుపు కూడా చల్లుకోండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. టూ మినిట్స్ అయింది. ఇప్పుడు ఓపెన్ చేసేసి మూత చూడండి, ఇలాగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి ఇలాగ రివర్స్ వేసుకోవాలండి ఎగ్గుని, మళ్ళీ చితికిపోకుండా. ఇలాగా ఒక టూ మినిట్స్ బాగా ఉడకనివ్వండి ఎగ్ని. ఇప్పుడు కోడిగుడ్డు ఉడికిందండి. దీన్ని మొత్తం ఒక సైడ్ కనేసి ఈ ఆయిల్లో మనము ఈ వెల్లుల్లి కారాన్ని వేయించుకుందామండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిందండి వెల్లుల్లి కారం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేస్తున్నాను నీట్గా నేను.
మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. అయిపోయిందండి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు చూసేసారు కదా కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన నోటే చప్ప చప్పగా అలా ఉన్నప్పుడు ఇలా కారకారంగా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.